పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశరుణమోచనమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం 6:45, సూర్యాస్తమయం 6:15. tidhi ద్వాదశి రాత్రి 4:37 వరకు. నక్షత్రం పూర్వాషాఢ రాత్రి 11:15 వరకు. varjam ఉదయం 9:01 నుంచి 10:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:45 నుంచి 8:17 వరకు. అమృతకాలం సాయంకాలం 6:30 నుంచి 8:05 వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం ద్వాదశి. ద్వాదశి నాడు మనం పారణ చేయాలి. అదేవిధంగా పగటి వేళ నిద్రపోకూడదు. అలాగే రాత్రి వేళ భోజనం చేయకూడదు, పలహారం చేయాలి. అప్పుడే ఏకాదశి వ్రతం సమగ్రమవుతుందన్నమాట. అదేవిధంగా ఈరోజు త్రిపుష్కర యోగం ఒకటి ఉంది. కానీ అది రాత్రి 11:15 నుంచి ప్రారంభమై తెల్లవారుజామున 4:37 వరకు ఉంది. కాబట్టి ఆ సమయంలో మనం భౌతికమైనటువంటి కార్యక్రమాలకు ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వం కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఒకవేళ ఆ సమయంలో కార్యక్రమాలు ఏమైనా చేయాల్సి వస్తే ఆపరేషన్లు మొదలైనటువంటివి కానీ, అలాగే అప్పులు ఇవ్వడం మొదలైనటువంటివి కానీ చేయకుండా ఉండడం మంచిది. తక్కినటువంటి ధార్మికమైన కార్యక్రమాలు చేయవచ్చు. నేటి ఆణిముత్యం: భయమే మరణం, భయమే పాపం.